సభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి నా విజ్ఞప్తి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు చేసినటువంటి ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. అయితే మరి ఇవాళ రివర్ ఫ్రంట్ వ్యూతో పేరుతో గోదావరి గట్టుని, అందంగా ఉన్నటువంటి గోదావరి గట్టుని మరి అపరకర్మలకు, శ్రద్ధకర్మలకు చేసుకునేటువంటి కార్యక్రమాలకి ఆటంకం కలిగిస్తున్నట్టుగా ప్రజలందరూ భావిస్తున్నారు. తమరు తప్పకుండా దృష్టిలో పెట్టుకొని ఉన్నది ఉన్నట్టుగా ఉంచండి, అదే మా విజ్ఞప్తి. ఇవాళ ఈ కోట్లాది రూపాయలు తీసుకెళ్ళి నగరం నాలుగు మూలలో కూడా ఖర్చు పెట్టండి, ఇబ్బంది లేదు, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు, మిమ్మల్ని ఎవరు దండించరు. ఇవాళ రివర్ ఫ్రంట్ వ్యూతో మరి ఆర్థిక అమలు చేసుకోవడానికి అనుకూలంగా ఇవాళ ఎప్పటి నుంచో కొనసాగుతున్నటువంటి ఈ కార్యక్రమాలని మీరు అర్ధంతరంగా మరి దీన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది. దీన్ని అర్జెంటుగా మీరు విరమించుకోకపోతే, పార్కులు ఎప్పటి నుంచో అభివృద్ధి చెంది ఉన్నాయి, ఇవాళ కోట్లాది రూపాయలు దాని మీద ఖర్చు పెట్టి ఉన్నారు. ఒక్కసారి మీరే మరి మరి మీకు ఏమనిపిస్తుందో తెలియదు, ప్రజలందరికీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అనే టైంలో ఉన్నప్పుడు మళ్ళీ మీరు కోట్లాది రూపాయలు ఫండ్ వచ్చింది కదా అని దాని మీద విరజల్లడం ఎంతవరకు సమంజసం? మరి రివర్ బండ్ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా బ్రహ్మాండమైన పార్కులు నిర్మించడం జరిగింది. అలాగే బ్రహ్మ వందలాది సంవత్సరాల చెట్లు కూడా అక్కడ ఉండడం జరిగింది. మీరు ఇవన్నీ కూడా మీరు మరి ఎంతరో నగర సుందరీకరణ పేరుతోటో లేకపోతే ఇదివరకు నందనవనం అనే పేరుతో ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాన్ని ఇవాళ మీరు సోకులు చేద్దామంటే మాత్రం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి పునఃపరిశీలించగా కోరి ప్రార్థిస్తున్నాను.